అందరికీ నమస్కారం అండి. ఓల్డ్ హెల్త్ టేస్ట్కి స్వాగతం అండి. ఈరోజు చేస్తున్న కూర పచ్చి రొయ్యలు కోడిగుడ్లు అండి. ఎలా చేస్తున్నానో చూడండి. ఇగ రొయ్యలండి, ఇలా కోడిగుడ్లు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక కప్పు టమాటా, ఇలా మసాలా వేయాలండి, పులుపు కాదు. ఇగో ఎల్లిపాయలండి, అలాగే ఓ సూండు గసగసాలు, ఓ సూండు జీలకర్ర, ఓ సూండు ధనియాలు, చెక్కండి, ముళ్ళు ముళ్ళు ఆలిక్కాయలు ముళ్ళు ఆలిక్కాయలు, ముళ్ళు మొగ్గలు, అంతే అండి. మసాలా కావాల్సిన ఐటమ్స్ అండి, తర్వాత నూరుకుందాం. ఇక రొయ్యలండి, ఈ చివర ఇలాగ తీసేసుకోవాలి. తీసేసుకుండి ఇలా శుభ్రంగా ఒలిచేసుకోవాలి నీట్గాని. తొక్క శుభ్రంగా ఒలిచేసుకోండి. ఇలాగా ఇలా ఒలిచేసుకోండి. ఇదిగోనండి, ఇలా ఒలిచి ఒలిచేసుకోవాలి. ఇలా తొక్కలు తీసాక మూడు సార్లు నీట్గా కడిగేసానండి. ఇప్పుడు కొంత సాల్ట్ వేస్తాను, అలా కొంత పసుపు, తీసుకొని రాకుండానండి. ఇది ఒక రోజు ముందు ఒలుచుకుంటే మాత్రం పెరుగు కూడా వేసుకోవాలండి. ఇది ఇప్పుడు తయారు చేసి వచ్చినాయి కాబట్టి ఇప్పటికిప్పుడే వండుతాను కాబట్టి పెరుగు అవసరం లేదండి. ఇలా ముందుగా మూకుడెట్టుకోవాలండి. ఇప్పుడు గుడ్లు వేస్తున్నానండి. ఇలా పసుపు రాసుకోవాలి, ఇడిపోవో గుడ్లకి. ఇలా వేగిపోవాలి గుడ్లు తీసేద్దాం. కలుపుదామండి. మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు వేసానండి.
కొంచెం ఉప్పేద్దాం, బాగా మగ్గుతాయి. ఇలాగ రెండు నిమిషాలు వేద్దాం. ఇప్పుడు టమాటా వేద్దాం, కప్పు టమాటా. రెండు నిమిషాలు ఉంచుదాం, టమాటా మగ్గుద్ది. టమాటా మగ్గిందాం చూద్దామండి. మగ్గింది. ఇప్పుడు రొయ్యలు వేద్దాం. ఇలాగ వేగాలండి. తర్వాత గుడ్లు వేద్దాం, బాగా వేగాలి. రొయ్యలు ఎగిపోయినాయండి, గుడ్లు వేద్దాం. తగినంత కారం వేద్దాం. రుచికి సరిపడగా ఉప్పు, సూండు, కొద్దిగా పసుపు. గుడ్లు విడిపోకుండా సోగా తిప్పుకోవాలి. ఇప్పుడు వాటర్ వేద్దాం. ఒక ఐదు నిమిషాలు ఉంచితే ఉడికిపోద్దండి. ఈ లోపల మసాలా రెడీ చేసుకుందాం. తర్వాత మసాలా నూరుతున్నానండి. కొంచెం అల్లం ముక్క కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా వేస్తున్నాను. నలిగిపోయిందంటే తీసేద్దామండి. సరే, దగ్గర పడిందాం చూద్దామండి. దగ్గర పడింది సార్, మసాలా వేసేద్దాం.
ఒక నిమిషం అలా ఉంచితే పడుతుందండి, మసాలా పడుతుంది. దగ్గర పడదాం చూద్దామండి. దగ్గర పడిపోయిందండి, దించేద్దాం. ఇలా కొత్తిమీర వేద్దామండి. చాలా బాగుంటుందండి ఈ పచ్చి రొయ్యలు గుడ్లు బాగుంటుందండి. పచ్చి ఎలపప్పు కూడా వేసుకుంటారండి వేసుకునే వాళ్ళు. వాసన చూస్తే గుమగుమలాడిపోతుందండి బాబు. బా సూపరు. రొయ్యలు, పచ్చి రొయ్యలు గుడ్లు చాలా బాగుంటుందండి బాబు. కంచం ఊరిసేయాలనిపించేది నాకు, చాలా ఇష్టం ఇది. ఈ వీడియో కానీ మీకు నచ్చి ఉంటే లైక్ కొట్టండి, అలాగే సపోర్ట్ చేయండి, గంట సింబల్ మర్చిపోకండి.